ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడవద్దు. ఆనాడు ఎస్తేరు కాలంలో మోర్దెకై యూదులకు ఉరి రెడీ చేశాడు. ఆ ఉరి రెడీ అయిందని తెలిసి యూదులు భయపడలేదు, కానీ ఉపవాసం ఉండి పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, ధైర్యాన్ని ప్రసాదించే దేవుడు, ధైర్యంతో వాటిని పరిస్థితులు పోరాడగలిగే శక్తి సామర్థ్యాలను ఇచ్చే దేవుడి వద్దకు వెళ్ళి వారిని వారు తగ్గించుకొని, వారు చేసిన తప్పులు, పొరపాట్లు, పాపాలు ఒప్పుకొని దేవుని ముందు ధైర్యంగా కృపాసనాన్ని ఆశ్రయించి బూడిద చల్లుకొని గోని పట్ట కట్టుకొని రాజు ద్వారపాలక ముందుకు వెళ్ళి కూర్చున్నాడు ధైర్యంగా మోర్దెకై. వాస్తవానికి గోనిపట్ట ధరించి బూడిద చల్లుకొని ఆ ద్వారం ముందు కూర్చోకూడదు, మరణశిక్ష వేస్తారు. అయినా ధైర్యంగా వెళ్ళాడు. ముందు అక్కడికి వెళ్ళడానికి కారణం ఏం తెలుసా? కృపాసనాన్ని ధైర్యంగా సమీపించాడు. మేము పాపులు, మేము చేసిన తప్పులు పొరపాట్లను బట్టి రాజా యేసు రాజా, రాజరికంగా రాజ్య పరిపాలన చేయవలసిన మేము, అధికారులుగా ఉండవలసిన మేము, ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాల్సిన మేము, 10 మందికి చెప్పాల్సిన మేము ఇప్పుడు బానిసలుగా ఉన్నామంటే అది మా లోపం, మా పాపం, మా తప్పే ప్రభా, మమ్మల్ని క్షమించని ధైర్యముగా ఆయన కృపాసనాన్ని సమీపించి ఆశ్రయించాడు. కాబట్టి ఆ ద్వారం ముందుకు వెళ్ళి ధైర్యముగా కృప కలిగిన దేవుడే తన కృపాసింహాసనాన్ని ముందుకు వెళ్ళినప్పుడు, కృపాసనం ముందుకు వెళ్ళినప్పుడు కనికరించి వదిలేశాడు. కాబట్టి ఆ ద్వారం ముందుకెళ్ళి ధైర్యంగా వెళ్ళగలిగాడు. రాజు కూడా వదిలేశాడు. చిట్ట చివరికి మోర్దెకై జనులకు సిద్ధం చేసిన ఉరి కొయ్యను శత్రువుకి వాడి మెడల వేసే విధంగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యం, ధైర్యం, ధైర్యం. ఈ ధైర్యం మనం కలిగి ఉండాలి. చేతనైతే పోరాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, బైబిల్ని ఆశ్రయం చేసుకొని పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నాడు మహనీయుడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? నేను అంబేద్కర్ గారి పుస్తకంలో చూసి ఎక్కువ, పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఒక మనిషే అలా అది గుర్తించినప్పుడు ఇక యేసులో ఉన్నప్పుడు మనం పోరాటం చేయొద్దా? అంధకార శక్తులతో పోరాటం చేయాలి, ఈ జీవిత భౌతికమైన శ్రమలతో పోరాటం చేయాలి, ఆత్మీయ శ్రమలతో పోరాటం చేయాలి. ఈ పోరాటానికి అవసరమైనది ధైర్యం. ఈ ధైర్యం ఇచ్చేది దేవుడు. ఆ దేవుడు ముందుకు నువ్వు ప్రతిసారి సమీపించి ఆ ధైర్యమైన దేవుడిని నేను నింపుకుంటే ప్రతి దానిని నువ్వు ఓడించుకుంటూ సజీవంగా ముందుకు సాగుతూ ఉంటావు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి మొదటి విషయం చెప్పాను కదా, దేవుడు నీకు కార్యము చేయాలి, నువ్వు అనుకున్నది జరగాలి, నువ్వు ఊహించింది నెరవేరాలి, నీ కోరిక సిద్ధింపజేయబడాలి, ఇంకా ఇత్యాది అనేకమైనవి నీకు జరగాలి, నీ వాగ్దానం నెరవేరాలంటే ముందు నీకేమి కావాలి? ఏమవసరం నీకు? ధైర్యం ఉంటే చాలు. ఇంకా ధైర్యం ఒక్కటి కలిగి ఉండు, ముందుకు వెళ్తూనే ఉండు, ముందుకు వెళ్తూనే ఉండు. ఈ ధైర్యం లేకపోతే ఇవేమి నీకు చేయలేడు. అంతేకాదు, ఈ ధైర్యం కూడా విశ్వాసము కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకో. ఏముండాలి? ఈ ధైర్యానికి విశ్వాసం ఎక్కువ ఉండాలి. అర్థమైందా? ఇక విశ్వాసం గురించి చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విషయాలు ఉండే, టైం లేదు కాబట్టి జస్ట్ మీకు అందిస్తున్నాను. విశ్వాసం ఉంటేనే దేవుడు ఏదైనా కార్యం చేస్తాడు నీకు. అది ఎంత కాలమైనా సరే, నీకు ఇప్పుడు జరిగినా, రేపు జరిగినా, లేదా 10 సంవత్సరాలు జరిగినా, లేదా నువ్వు చనిపోయే ముందు జరిగినా, లేదా నువ్వు చనిపోయిన తర్వాత జరిగిద్ది అనుకున్నా, అదే విశ్వాసం కొనసాగించు. ఆ విశ్వాసం కార్యసిద్ధి ఖచ్చితంగా కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. అవిశ్వాసము కార్యాన్ని జరిగించలేదు దేవుని ద్వారా, విశ్వాసము ఎలాంటి కార్యాన్నైనా జరిగిస్తుంది దేవుని ద్వారా. అందుకే ప్రభు చాలాసార్లు విశ్వాసం గురించి, నమ్మకం గురించే చెప్పాడు. కాబట్టి మనలో ఏముండకూడదు? అవిశ్వాసం ఉండకూడదు. మనలో ఉండవలసింది విశ్వాసం. వారు అవిశ్వాసమును బట్టి దేవుడు అనేకమైన అద్భుతాలు చేయలేదంట అక్కడ. అంటే అవిశ్వాసాలకు అద్భుతాలు జరగవు. అవిశ్వాసులు దేవుని కార్యాలను చూడలేరు. అవిశ్వాసులు సాతాన్ని ఎదిరించలేరు. అవిశ్వాసులు వారికి ఎదురే పరిస్థితుల్ని ఎదిరించలేరు. అవిశ్వాసులు వారి జీవితాన్ని ఆత్మీయంగా, వారి కుటుంబాన్ని ఆత్మీయంగా, సమాజాన్ని ఆత్మీయంగా, సంఘాల్లో నిలబెట్టుకోలేరు. విశ్వాసులు పరలోక రాజ్యంలో చేరరు, పరదేశంలో చేరలేరు. అవిశ్వాసులు పరదేశంలోకి చేరలేరు, అవిశ్వాసులు పరలోకంలో చేరలేరు, అవిశ్వాసులు దేవుడిచ్చే బహుమానాలు కూడా పొందలేరు. కాబట్టి నీ విశ్వాసము కావాలా, ప్రాణం కావాలంటే ఏం కావాలని చెప్తావు? ఏది కోరుకుంటావు చెప్పండి గట్టిగా. నీకు విశ్వాసం కావాలా, నీ ప్రాణం కావాలా? ఈ రెండిట్లో ఏదో ఒకటి నీకు ఇస్తా, కోరుకుంటే ఏం కోరుకుంటావు? గట్టిగా చెప్పండి. విశ్వాసమే కోరుకుంటారుగా. ఎందుకో తెలుసా? విశ్వాసం పోయిన ప్రాణాన్ని తెచ్చి ఇవ్వగలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. మీరిద్దరున్నారనుకో, ఒక్కరున్నా సరే విశ్వాసమే. ప్రాణం కావాలి, విశ్వాసం కావాలి. ప్రభువా నాకు విశ్వాసం కావాలి. ఎందుకు నాకు కుమారుడు అంటే ప్రాణం పోయినా నేను నమ్ముతున్నాను నా ప్రాణాన్ని తిరిగి ఇవ్వగలుగుతావని. నువ్వు బ్రతికున్నప్పుడు అదే విశ్వాసంతో అనుకుంటే అదే నా దేవుడు నీకు జరిగిస్తాడు యేసునామములో. ఆమేన్. ఇప్పుడు మీకు ఏది కావాలి? విశ్వాసమేగా, ప్రాణం అవసరం లేదుగా, అంతేగా. అందరు పోయి ప్రాణాలు తీసుకున్నప్పుడు పోయిరండి. సరే నేను తీస్తారండి ఇక్కడికి. అంతేనంటావా? పరిస్థితులను బట్టి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తెగువ ఉండాలి, గుర్తుపెట్టుకో. ఈ తెగువ ఉండాలి.